ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా కోళ్ల గురించి చాలా విచిత్రమైన వ్యవహారం నడుస్తోంది. ఎందుకంటే ఉభయ గోదావరి జిల్లాలో ఇప్పటికీ కోళ్ల మేళా నడుస్తోంది. చాలామంది కోళ్లను గుడ్లను వండి పెట్టేస్తున్నారు. కొంతమంది పౌల్ట్రీ యజమానులు కోళ్ల మేళా పేరుతో రండి అని చెప్పి కోళ్ళు తినండి, గుడ్లు తినండి, ఎలాంటి bird flu virus లేదు, ఒకవేళ మనం 100 డిగ్రీల సెల్సియస్ లేదంటే 70 డిగ్రీల సెల్సియస్లో ఉడికిచ్చేస్తే ఆ వైరస్ ఉన్నా చచ్చిపోతుంది, కావాలంటే మేము తింటున్నాం రండి, మేము తిని చూపిస్తామని చెప్పి ఫ్రీగా పెడుతున్నారు. అంటే చికెన్ని అలవాటు చేస్తున్నారు. వైరస్ లేదు, తగ్గిపోయింది, వైరస్ ఉన్నా ఏం కాదు అనేది ఒక పక్క. దానికి జనాలు అట్రాక్ట్ అవుతున్నారు. ఇప్పటి వరకు నాలిక చచ్చిపడిపోయి చికెన్కి దూరంగా ఉన్న వాళ్ళు ఇలా మేళాలు అందులోకి ఉచితంగా పెడుతుంటే లొట్లేసుకుంటూ మరీ వెళ్ళి తినేస్తున్నారు. అయితే ఇదే నేపథ్యంలో తాజాగా సంగారెడ్డి జిల్లాలో వరుసగా కోళ్లు మృత్యువాత పడుతున్నాయి. చౌటుకూరు మండలం బొమ్మారెడ్డిగూడెం శివార్లో కోళ్లు ఫారంలో దాదాపు భారీగా కోళ్లు మృతి చెంది, ఆ ఫామ్లో మొత్తం 10,000 కోళ్లు ఉంటే అందులో 6,000 కోళ్లు ఒక్కసారిగా మృతి చెందాయంట. 10,000 కోళ్లలో 6,000 కోళ్లు మృతి చెందాయి. ఆ మృతి చెందిన కోళ్ల శాంపిల్స్ సేకరించి టెస్టింగ్ ల్యాబ్ కూడా అధికారులు పంపించారు, పశుసంవర్ధక శాఖ అధికారులు. వారం రోజుల క్రితం తాడ్దానపల్లిలో టోల్ ప్లాజా దగ్గర ఉన్న కోళ్ల ఫామ్లో 900 కోళ్లు మృతి చెందాయి. వరుసగా కోళ్లు మృత్యువాత పడతా ఉంటే చికెన్ తినాలంటే భయపడుతున్నారు. కానీ ఒక పక్క మాత్రం చికెన్ తినండి, వైరస్ ఏమి ఉండదు, వైరస్ ఉన్నా చచ్చిపోద్దని చెప్తున్నారు. అంటే ఆ ఉడికించడం వల్ల చచ్చిపోద్దని చెప్తున్నారు. అంటే ఏంటి, వైరస్ ఉంది, వైరస్ ఇంకా పోలేదు, కానీ ఉడికించి తినేస్తే ఆ వైరస్ చచ్చిపోతుంది, అందుకని మీరు తినేయండి అని చెప్పి బలవంతంగా నోట్లో చికెన్ ముక్కను పెట్టేస్తున్నారు చాలా చోట్ల ఈ మేళాల పేరుతో చెప్పి. మరి అది కరెక్టా? అది మనిషి ఆరోగ్యానికి ఎంతవరకు శ్రేయస్కరం? అధికారులు చెప్పాలి.